ఆగ్నేయ, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ అల్పపీడనంతో పాటు ఈస్ట్ వెస్ట్ షియర్ జోన్ ఏర్పడిందని పేర్కొంది. ఈ రెండింటి ప్రభావంతో రాగల ఐదు రోజులు ఉత్తర, ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ అధికారిణి శ్రావణి తెలిపారు. ఇవాళ మధ్యాహ్నం తర్వాత హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్ష సూచనలు కనిపిస్తున్నాయంటున్న వాతావరణ శాఖ అధికారిని శ్రావణితో ముఖాముఖి.
రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లోనూ వర్షం బీభత్సం సృష్టించింది. ఈ వర్షం ఎందుకు కురుస్తుంది, ఎన్ని రోజుల పాటు కురిసే కురిసే అవకాశం తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారిని శ్రావణ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరి తెలుసుకుందాం. నమస్తే మేడం. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి. ఎందుకు ఈ వర్షాలు కురుస్తున్నాయి?
మనము ఒరిస్సా తీరం వెంబడి ఆగ్నేయ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని ఒక అల్పపీడనం మధ్య ఏర్పడడం అయితే జరిగింది. ఈ అల్పపీడన ప్రభావం దీనితో పాటుగా మనకి ఒక shear zone, east west shear zone అనేది దాదాపుగా రెండు పాయింట్ వన్ మరియు ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులోని ఇరవై ఇరవై డిగ్రీల నార్త్లో ఉండడం అయితే జరిగింది. ఈ ఈ సినాప్టిక్ సిస్టమ్ వల్ల, ఈ పరిస్థితుల వల్ల మనకి రాష్ట్రంలోని చాలా చోట్ల మనకి భారీ వర్షపాతం నమోదవుతున్నాయి. అక్కడక్కడ మనకి అతి భారీ వర్షపాతం కూడా నమోదవడం జరిగింది. అలాగే సిటీ పరిధిలో కూడా చూసుకున్నట్లయితే గత ఇరవై నాలుగు గంటల్లోని మనకి భారీ వర్షపాతం భారీ వర్షపాతం షేక్పేటలో అధికంగా నమోదవడం అయితే జరిగింది. ఇదే విధమైన వాతావరణం, ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఇదే విధమైన వాతావరణం వచ్చే ఐదు రోజులు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే నిన్న జిల్లాల్లో కూడా అతి భారీ వర్షం కూడా నమోదైంది. ఏ జిల్లాల్లో అత్యధికంగా వర్షపాతం నమోదైందంటారు?
మనకి మంచిర్యాల జిల్లాలో అధికంగా మనకి పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. అదేవిధంగా మనకి జయశంకర్ భూపాలపల్లిలో కూడా అధికంగా వర్షపాతం నమోదవడం జరిగింది. దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి భారీ వర్షపాతం నమోదవడం అయితే జరిగిందనమాట.
అంటే అల్పపీడనం ఏర్పడింది అంటున్నారు కదా, ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందా?
ఈ అల్పపీడనం దాదాపుగా కోస్తా మనకి దక్షిణ ఒడిస్సా కోస్తా తీరం వెంబడి ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఇది తీవ్ర అల్పపీడనం కాకపోయినా మనకి పద్ నాలుగు ఐదు రోజుల్లోని అంటే పదిహేను పదహారు పద్దెనిమిది తేదీ నుంచి కొద్దిగా బలింత బలపడి బలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ తీ అల్పపీడన బలపడడం వల్ల మనకి నాలుగు ఐదు రోజుల్లోని అంటే పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లోని మనకి తెలంగాణ రాష్ట్రానికి భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే రాగల రాగల ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయంటున్నారు కదా, ఏ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు?
ప్రస్తుతానికి ముందుగా ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి రాయల కరీంనగర్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అయిన మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షపాత సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మధ్యాహ్నం నుంచి మనకి భారీ వర్షపాత సూచనలు కనిపిస్తున్నాయి.
ఈ అల్పపీడనం తర్వాత మళ్ళీ రాబోయే రోజుల్లో అల్పపీడనాలు, ఉపరితల ఆవర్తన దూరం ఏమైనా ఏర్పడే అవకాశం ఉందంటారు?
మనకి ఈ నెల అంటే దాదాపుగా నెలాఖరు వరకు కూడా వర్షాలు సమృద్ధిగా కురిసే అవకాశం ఉన్నాయి. ఉపరితల ఆవర్తనాలు కూడా ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ అధికారి శ్రావణ్ చెప్తుంది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. మళ్ళా మరో రాగల ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంటున్నారు. కెమెరా పర్సన్ దాస్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.